దాదాపు 35 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిని కాదని ఏమి మాటామంతి లేకుండా టీవీలో అనౌన్స్ చేసిన దానికి ఇక్కడ అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పదవులకి మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరుగుతుంది. ఈ రోజు ఒరిజినల్ బీసీని కాదని అర్ధాబద్ధం బీసీకి ఇచ్చి ఈ రోజు పార్టీని ఈ జిల్లాలోనే నష్టపెడుతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పార్థసారథి గారిని పిలిపించి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలందరూ కోరుకుంటున్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో పార్థసారథి రాకున్నప్పుడు ఈ జిల్లాలో అందరూ కూడా ఎమ్మెల్యేలు ఓడిపోయినా మాకు నష్టమేం లేదు.